మనం చూస్తున్న ఈ బెండ చేను విహార్ అనే రకానికి సంబంధించింది.
వేరే వెరైటీకును ఈ వెరైటీకి బాగా గ్రీనెస్ ఉంది. కాయ చూస్తే నీట్గా పడుతుంది. మార్కెట్లో ఈ మన అన్ని కాయల కంటే మన కాయలను చూసి చూసి తీసుకొని పోతున్నారు ఈ కాయలను.
ఓకే.
రేటు కూడా మంచి రేటు ఉంది ఇప్పుడు. ప్రతిరోజు నన్ను ఈ కాయలను చూసి ఆ వెరైటీ బాగుంటది పలాని రైతుదని మరీ మరీ తెప్పించుకొని ఫోన్లు చేస్తారు.
ఓకే.
ఇది ఇంకా 25-30 కోతల దాకా రావచ్చు.
ఓకే.
గ్రీనెస్ మాత్రం వేరే వెరైటీ కంటే ఈ వెరైటీ గ్రీనెస్ చేనును చూసి అయినా మంచి హ్యాపీగా అనిపిస్తుంది నాకు. చేను చూసి వెరైటీ మాత్రం పర్వాలేదు, బాగుంది.
ఓకే.
ప్రతిరోజు మినిమం ఒక 5 ప్యాకెట్లైనా నన్ను ఫోన్ చేసి అడుగుతా అంటారు. ప్రతిరోజు ఏ రైతుకైనా నేను సలహా ఇస్తా, బెండ ఏది ఏ వెరైటీ వాడాలన్నా నన్ను అడిగితే అయితే ఇప్పటికీ తయో వాళ్ళది చాలా, తయో వాళ్ళది ఇప్పుడు నేను తీసుకొచ్చిన కాడ నుంచి ఒక 50 ప్యాకెట్ల దాకా సేలింగ్ చేయించిన.
చేపించారు.
నూనె రాసినట్టు మంచి నున్నగా
నున్నగా, ముళ్ళు కూడా లేదండి, ముళ్ళు కూడా లేదు, చూడొచ్చు.
మన తయో దాంట్లో విహార్ అనేది పర్వాలేదు, బాగుంది కాయది అని చాలా మందికి ఇప్పటికి చెప్పాను.
నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు శ్రీధర్, నేను తాయో సీడ్ కంపెనీలో TSMగా పనిచేస్తూ ఉన్నా. ప్రస్తుతానికి మనం ధర్మతండ అనే ఊరు, నెల్లికుదురు మండల్, మహిబాద్ జిల్లాలో ఉన్నాము. మన తాయో సీడ్ కంపెనీలో విహార్ అనే బెండ విత్తనాలు తీసుకొచ్చి బానోత్ జగన్ అనే రైతు సాగు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ బెండ చేను విహార్ అనే రకానికి సంబంధించింది. ఈ వెరైటీ తీసుకొచ్చి పెట్టి ఇప్పటికీ ఒక 10 కోతలు అయిపోయాయి. సో ఇప్పుడు మనం రైతును ఒకసారి కనుక్కుందాం, ఈ విహార్ అనే వెరైటీ ఎలా ఉంది, దీని అంటే అంతకుముందుకు పెట్టిన వెరైటీతో పోలిస్తే ఇది ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం. జగన్ గారు నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు బానోత్ జగన్ అండి, ధర్మతండ, నెల్లికూరు మండలం, మహబూబాబాద్ జిల్లా.
ఓకే.
నేను ఇంతకుముందు 15-16 సంవత్సరాల నుంచి బెండ పండిస్తాం. అంటే సంవత్సరానికి 360 రోజులు బెండే పండిస్తాను నేను.
ఓకే.
పండిస్తా కాబట్టి ఇంతకుముందు వేరే వేరే వెరైటీలు వాడినా, కానీ ఈసారి తయో వాళ్ళది విఆర్ అనేది వాడాను.
ఓకే.
తీసుకొచ్చి ఇప్పుడు 45 రోజులు, 55 రోజులు అవుతుంది. ఇప్పుడు 10 కటింగ్లు అయినాయి. కాకపోతే ఈ వేరే వెరైటీకును ఈ వెరైటీకి బాగా గ్రీనెస్ ఉంది. కాయ చూస్తే నీట్గా పడుతుంది. మార్కెట్లో ఈ మన అన్ని కాయల కంటే మన కాయలను చూసి చూసి తీసుకొని పోతున్నారు ఈ కాయలను.
ఓకే.
రేటు కూడా మంచి రేటు ఉంది ఇప్పుడు. హోల్సేల్ వచ్చేసి 50-60 రూపాయలు నడుస్తుంది.
ఓకే.
ప్రతిరోజు నన్ను ఈ కాయలను చూసి ఆ వెరైటీ బాగుంటది పలాని రైతుదని మరీ మరీ తెప్పించుకొని ఫోన్లు చేస్తారు.
ఓకే.
ఇది ఇంకా 25-30 కోతల దాకా రావచ్చు.
గ్రీనెస్ మాత్రం వేరే వెరైటీ కంటే ఈ వెరైటీ గ్రీనెస్ చేనును చూసి అయినా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది నాకు. చేను చూసి వెరైటీ మాత్రం పర్వాలేదు, బాగుంది.
ఓకే, ఇప్పుడు ఈ విహార్ అనే రకం మీరు పెట్టి పండించారు కదా, ఇంకా వేరే రైతులకు చెప్పగలుగుతారా ఈ వెరైటీ బాగుంది మీరు పెట్టుకోవచ్చు సాగు చేసుకోవచ్చు?
ఇప్పుడు నన్ను చూసి, నేను ఇక్కడ ఆదర్శ రైతును, నన్ను చూసి ఇంకా ప్రతిరోజు మినిమం ఒక 5 ప్యాకెట్లైనా నన్ను ఫోన్ చేసి అడుగుతా అంటారు.
ఓకే.
ఏ రైతుకైనా నేను సలహా ఇస్తా, ఈ గింజల గురించి అయినా మందుల గురించి అయినా ప్రతి ఒక్క సలహా రైతులు మాత్రం. నేను ఇంతకుముందు ఆదర్శ రైతు చేసిననే నన్ను ఇప్పుడు మా ఊళ్ళో చాలా మంది బెండ ఏది ఏ వెరైటీ వాడాలన్నా నన్ను అడిగితే అయితే ఇప్పటికీ తయో వాళ్ళది చాలా, తయో వాళ్ళది ఇప్పుడు నేను తీసుకొచ్చిన కాడ నుంచి ఒక 50 ప్యాకెట్ల దాకా సేలింగ్ చేయించిన.
చేపించారు. ఓకే, ఇప్పుడు ఈ విహార్ అనే రకం ఉంది కదా, మీరు తెంపడం ఎలా ఉందండి?
ఇది తెంపడం చాలా ఈజీ అండి. ఇది మన ఇట్లా తెంపడం చాలా ఈజీ.
తెంపడం చాలా ఈజీ ఉందా?
ఇట్లా పట్టుకోగానే
కాయకి ఏమైనా ముళ్ళు ఏమైనా ఉందండి?
ముళ్ళు గిట్ట ఏం లేదు, మంచిగా నున్నగా కాయ,
మనం చూడొచ్చండి, ఒక కాయ తెంపి చూద్దాం ఎంత ఈజీగా దిగుతుందో. చాలా ఈజీగా దిగుతూ ఉందండి. కాయ కూడా యూనిఫామ్ సైజులో ఉంది. కలర్ మంచి థిక్ గ్రీన్ కలర్లో, మార్కెట్లో మంచి రేటు పడుతూ ఉంది.
మంచి మన మంచి నూనె రాసినట్టు మంచి నున్నగా.
నున్నగా, ముళ్ళు కూడా లేదండి, ముళ్ళు కూడా లేదు, చూడొచ్చు. సో ఇప్పుడు మీరైతే ఇంకో రైతుకైతే చెప్తా ఉన్నారు ఆల్రెడీ.
చాలా ఇప్పుడు నేను వేసిన ఫస్ట్ రెండో కటింగ్ నుంచే దీని గురించి తెలిసిపోయింది నాకు.
ఓకే.
తెలిసిపోయింది కాబట్టి చాలా మందికి రైతుకు మన తయో దాంట్లో విహార్ అనేది పర్వాలేదు, బాగుంది కాయది అని చాలా మందికి ఇప్పటికి చెప్పాను. రోజుకు మినిమం 1 కేజీ అయినా కొనిపిస్తున్నా.
ఓకే అండి, thank you, నమస్తే.